దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. జగనన్న ఆరోగ్య క్లినికల్ కానీ హెల్త్ సెంటర్లు కానీ ప్రజలకు అందుబాటులో ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. వైద్యం విషయంలో ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడకుండా పనిచేస్తుందని అన్నారు. ఆసుపత్రికి వెళ్లలేని వారికి డాక్టర్లే ఇంటికి వచ్చి వైద్యాన్ని అందించడం దేశంలోనే ఇదే మొదటిసారి అని ఆయన కితాబిచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి సంక్షేమ అభివృద్ధికి పెద్దపీట ఇస్తూ విద్య, వైద్యం ఈ రెండు రంగాల్లో కూడా ప్రజలు బాగుపడితే సమాజం బాగుపడుతుంది అనే ఒక ఉద్దేశంతో, ముఖ్యంగా పేద ప్రజలు బాగుపడతారనే ఒక ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు ఈ రెండు రంగాల్లో కూడా చేపడుతున్నారు. ముఖ్యంగా విద్యారంగం మనం తీసుకుంటే అక్కడ నాడు నేడు అని, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం అని, అదేవిధంగా సిబిఎస్ఈలో అఫిలియేట్ చేయడం, జగనన్న గోరుముద్ద అని రకరకాల కార్యక్రమాలు. అదేవిధంగా ఈరోజు వైద్యం అని మనం తీసుకుంటే ఇక్కడ కూడా కేవలం నాడు నేడు అనేది ఓన్లీ పాత పిహెచ్సిల్ని రెనోవేషన్ చేయడం అనేది కాకుండా ఎక్కడెక్కడైతే కొత్త భవనాలు అవసరం ఉన్నాయో అక్కడ కూడా నాబార్డు ఆకారంతో ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఏరియా ఆసుపత్రి, అన్ని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కూడా డెవలప్ చేస్తూ ఈరోజు మనము మూడు కోట్ల రూపాయలతో ఈ బుచ్చి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని, కొత్తగా కట్టినటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని మనం అందరం కూడా ప్రారంభించుకున్నాం. ఇక్కడ కేవలం ఈ యొక్క ఆరోగ్యం వ్యవస్థలో ప్రభుత్వం చేసిన చేపడుతున్నటువంటి కార్యక్రమాలు మనం అనుకుంటే మన దేశంలో ఎక్కడ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఉండవనేది మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం తీసుకుంటే ఈరోజు ప్రతి మండలంలో కూడా రెండు పిహెచ్సి, ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో కూడా విలేజ్ హెల్త్ క్లినిక్, అక్కడ ఒక ఎమ్ఎల్హెచ్పిని నియమిస్తూ, బీఎస్సీ నర్సింగ్ చదివినటువంటి ఎమ్ఎల్హెచ్పిని నియమిస్తూ అక్కడే అందుబాటులో ప్రజలకు వైద్యం తీసుకొచ్చి ఈరోజు దాన్ని ఇంకో స్థాయి పెంచి ఫ్యామిలీ ఫిజిషియన్ క్లినిక్ని తీసుకొస్తూ పదిహేను రోజులకు ఒకసారి ప్రతి గ్రామీణ ప్రాంతం కూడా డాక్టర్ని పంపిస్తూ ఎవరెవరైతే ఆసుపత్రికి రెగ్యులర్గా వెళ్ళలేకపోతున్నారో, ప్రయాణం చేయలేకపోతున్నారో వాళ్ళ ఇంటికాడే డాక్టర్ వెళ్ళి వైద్యం చేసే దిశగా మనం ముందుకు వెళ్తున్నాం అనేది మీరందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం. దాంట్లో ఒక ఎత్తు ఇంకా ముందుకు పోయి మనము జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం కూడా చేయబడుతూ కేవలం మన పిహెచ్సి డాక్టర్ మాత్రం కాకుండా స్పెషలిస్ట్ సేవల్ని కూడా గ్రామీణ ప్రాంతానికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మనం ముందుకెళ్తున్నాము. ఎప్పుడూ లేని విధంగా వైద్యం వైద్య రంగంలో వచ్చేసి ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు, ఒకటైనా ఒక్క ఖాళీ కూడా ఉండకూడదు అనే ఒక ఉద్దేశంతో అన్ని పోస్టులు కూడా రెగ్యులర్ అవ్వచ్చు, కాంట్రాక్ట్ అవ్వచ్చు, అవుట్సోర్సింగ్ అవ్వచ్చు, ఏ రూపంలో అయినా అవన్నీ కూడా నింపుతూ ఈరోజు మన పిహెచ్సి కానీ, సిహెచ్సి కానీ, ఏరియా ఆసుపత్రి కానీ, సి జీజీహెచ్ కానీ అన్ని స్థాయిలో కూడా పారామెడికల్ స్టాఫ్, డాక్టర్స్ అందరు ఎక్కడో మనకు కేవలం స్పెషలిస్ట్ కొరత కొంత ఉంటుంది తప్ప మిగిలిన అన్నీ కూడా ఫిల్ చేసి ఈరోజు ఎప్పుడు చేయలేని విధంగా దాదాపు మన రాష్ట్రమంతా తీసుకుంటే దాదాపు యాభై వేల మంది మన జిల్లాలో కూడా అన్నీ ఫిల్ చేయడం జరిగిందని మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పేద ప్రజలు ఒక ఆరోగ్యం పట్ల ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా వచ్చేసి పూర్తి శ్రద్ధ తీసుకొని ఏదైతే మనకు ఈ జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులు కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని అమలు విషయంలో కానీ అన్నిట్లో కూడా పూర్తిగా బాధ్యత తీసుకొని విద్య మన వైద్య సిబ్బంది అందరూ కూడా ముందుకు వెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.